ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ ఒక సుపరిపాలనా యాత్ర, అటల్ మోడీ సుపరిపాలనా యాత్ర అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నారు. సరే, బాగానే ఉంది. ఇదంతా కూడా బాగానే ఉంది. ఎందుకంటే ఏదో ఒక రకం ప్రయత్నం చేస్తున్నారు, ప్రజల దగ్గరికి బీజేపీని తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇప్పుడు మీరు చూశారు కదా, ఈ హోర్డింగ్ చూశారు మీరు. ఆ హోర్డింగ్లో మీరు చూస్తే ఒక పక్కనేమో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు ఉన్నారు. సరే, మోడీ గారు, తర్వాత జేపీ నడ్డా గారు, ఆ తర్వాత మాధవ్ గారు, ఆ తర్వాత మంత్రిగా ఉన్న సత్యకుమార్ గారు ఇటువైపు ఉన్నారు. ఇటువైపు చూస్తే చంద్రబాబు నాయుడు గారు, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు. ఇక్కడ దాకా బాగుంది. ఆ పక్క లోకేష్ గారు ఫోటో వేశారు. ఇది చూసి నాకు అసలు అర్థం కాలే, ఏంటి లోకేష్ గారి ఫోటో ఎందుకు వేశారు? ఇదేమన్నా తెలుగుదేశం పార్టీ సుపరిపాలనా యాత్ర లేకపోతే బీజేపీ సుపరిపాలనా యాత్ర? ఎందుకని లోకేష్ గారిది ఎందుకు వేశారు నాకు అర్థం కాలే. నాకు మీకేమైనా అర్థమైతే మీరు కూడా చెప్పండి, కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓ పక్క భారతీయ జనతా పార్టీ మొదటి నుంచి సిద్ధాంతం ఏంటంటే కుటుంబ పార్టీలకి మనం వ్యతిరేకం అనేది ఆ పార్టీ సిద్ధాంతం. అది ఒక లైన్ తీసుకుని ఆ లైన్ ప్రకారమే కాంగ్రెస్ మీద ఎప్పుడు దుమ్మెత్తిపోస్తుంటారు కుటుంబ పార్టీలు అని చెప్పి. సేమ్ తెలంగాణలో కూడా ఈ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఎప్పుడు కూడా మీరంతా కుటుంబ పార్టీ, నాన్న, అల్లుడు, కొడుకు, కూతురు, ఇంకా ఇంకొక మేనల్లుడు, వీళ్ళందరూ కలిసి మొత్తం రాష్ట్రాన్ని దోచేస్తున్నారు ఈ కుటుంబ పార్టీ అని చెప్పి అక్కడ తిడతారు. 2014 నుంచి 19 మధ్యలో సరే కొన్నాళ్ళు తెలుగుదేశంతో కలిసి ఉన్నారు. ఆ తర్వాత కొంత గ్యాప్ వచ్చిన తర్వాత అక్కడ తిట్టింది కూడా చంద్రబాబు నాయుడు గారిని కానీ తెలుగుదేశం పార్టీని కానీ తిట్టింది, ఇది కుటుంబ పార్టీ, ఈ కుటుంబ పార్టీలు మేము వ్యతిరేకం అని చెప్పి అప్పుడు తిట్టారు. ఓ పక్క సరే వైసీపీని కూడా అదే మాటలు మాట్లాడారు, నాన్న కొడుకు ఇదంతా ఏంటి వారసత్వం, ఇవన్నీ కూడా ఈ కుటుంబ పార్టీలు ఏంటని చెప్పి తిట్టారు. అలా తిట్టే బీజేపీ ఇప్పుడు కుటుంబ పార్టీలను ప్రోత్సహిస్తుందా అనేది ఇప్పుడు డౌట్. అంటే బీజేపీ అంటే కేంద్ర బీజేపీ కాదు నేను చెప్పేది, ఏపీ బీజేపీ అన్న కుటుంబ పార్టీలను ప్రోత్సహించే కార్యక్రమాన్ని పెట్టుకుందా? అది కూడా చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం పార్టీని అసలు కుటుంబ పార్టీగా అనుకోవడం మానేసి ఇదేదో జనాన్ని ఉద్ధరించే పార్టీ, వీళ్ళు ఇలాగే ఉండాలి, ఎన్టీఆర్ గారు, ఎన్టీఆర్ గారి తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారి తర్వాత నారా లోకేష్ గారు, ఇట్లాగే ఉండాలి, ఇదే కరెక్ట్ అని చెప్పి ఏపీ బీజేపీ ఏమైనా భావిస్తుందా? ఏ హోదా ఉందని చెప్పి నారా లోకేష్ ఫోటోని భారతీయ జనతా పార్టీ సుపరిపాలనా యాత్ర హోర్డింగుల్లో పెట్టారు? అంటే కేంద్రంలో భారతీయ జనతా పార్టీ చెప్పేది ఒకటి, ఏపీ బీజేపీ చేసేది ఒకటినా?
ఏంటి హోదా ఏంటి లోకేష్ హోదా ఏంటి? లోకేష్ గారు ఏంటి, ఆయన మంత్రి. అలాంటి మంత్రులు ఇంకా చాలామంది ఉన్నారు రాష్ట్రంలో. సత్య గారు చేశారంటే సత్యకుమార్ గారు చేశారు కాబట్టి బీజేపీ మంత్రి కాబట్టి ఆయన వేసుకున్నారు. Okay, very very good, well and good. Pawan Kalyan గారు మంత్రి, ఉప ముఖ్యమంత్రి అని కాదు, అక్కడ కూటమిలో ప్రధానమైన ఒక పార్టీ నాయకుడు కాబట్టి వేసుకున్నారు, well and good. Chandrababu Naidu గారిది వేశారు, ఓకే, ఆయన ముఖ్యమంత్రి. అది కాకుండా మీ కూటమిలో ప్రధానమైన పార్ట్నరు ఆయనే, అందరికన్నా ప్రధానం కాబట్టి సరే ఆయన వేశారు, కూటమికి ఆయనే నాయకత్వం వహిస్తున్నారు కాబట్టి ఆయన వేశారు, వెల్ అండ్ గుడ్. రాష్ట్రంలో ఇంకా అనేక మంది మంత్రులు ఉన్నారు, అందులో లోకేష్ ఒకడు. మరి లోకేష్ ఫోటో ఎందుకు వేశారు ఏపీ బీజేపీ వాళ్ళు? ఏం చెప్పదలుచుకున్నారు మీరు? మేము ఈ కుటుంబ పార్టీకి మేము పూర్తిగా సమర్థిస్తున్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి తర్వాత లోకేష్ గారు ముఖ్యమంత్రి అవ్వడానికి, లేదంటే దానికి మేమే ముందు వత్తాసు పలుకుతున్నాం అని చెప్పి ప్రజలకి మెసేజ్ ఏమైనా ఇస్తున్నారా మీరు? ఏ ఉద్దేశంతో లోకేష్ గారి ఫోటోని వేశారు? ఆయనకి ఏమైనా ఆ పార్టీలో ఏమైనా పెద్ద హోదా ఉందా? ఆ పార్టీలో వేరే హోదా ఉన్నా ఆ పార్టీ అధ్యక్షుడైతే వేయాలి తప్ప మిగతా హోదాలు ఉన్న వాళ్ళందరూ వేస్తారా? వేయరు కదా. మరి లోకేష్ గారికి ఎందుకు వేశారు? మంత్రులు అనేక మంది మంత్రులు ఉన్నారు, ఆ మంత్రులు అందరూ వేయకుండా లోకేష్ గారికి ఎందుకు వేశారు? ఇది చూసిన వాళ్ళు ఏమనుకోవాలి? భారతీయ జనతా పార్టీ అభిమానులు కానీ, లేకపోతే అంటే న్యూట్రల్గా ఉన్న వాళ్ళు కానీ, లేదంటే కుటుంబ పార్టీలకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు కానీ ఏమనుకోవాలి ఏపీ భారతీయ జనతా పార్టీ గురించి? వీళ్ళు ఏం చేస్తున్నారు అనుకోవాలి? కేంద్రం చెప్పే దాన్నంతా కూడా అపహాస్యం చేస్తూ సొంత రాజకీయాలు ఇక్కడ చేస్తున్నారు అనుకోవాలా? లేదంటే వాళ్ళకి తాబేదారులుగా మారిపోయారు, కుటుంబ పార్టీలకి ఏపీ బీజేపీ తాబేదారులుగా మారిపోయారు అనుకోవాలా? ఏమనుకోవాలి? ఒక పక్కన మాధవ్ గారు అధ్యక్షుడైన దగ్గర నుంచి కార్యక్రమాలు బాగా చేస్తున్నారు. ఇప్పుడు అటల్ మోడీ సుపరిపాలన యాత్ర పేరుతోటి మొత్తం రాష్ట్రం అంతా తిరుగుతున్నారు. ఎక్కడెక్కడ వాజ్పేయి గారి విగ్రహాలని ఇనాగరేట్ చేస్తున్నారు. చాలా మంచి కార్యక్రమం చేస్తున్నారు అనుకున్న సందర్భంలో అసలు ఇంత పెద్ద తప్పు ఎలా దొర్లింది? ఆర్ఎస్ఎస్ పెద్దలు ఏం చేస్తున్నారు? ఆర్ఎస్ఎస్ పెద్దలు మరి దీన్ని చూసారా, చూడలేదా, చూసి చూడనట్టు ఊరుకున్నారా? ఎందుకంటే ఆర్ఎస్ఎస్ తరఫున కూడా భారతీయ జనతా పార్టీలో కీలకమైన ఒక వ్యక్తి పార్టీలో కూడా ఉంటారు, ఆయన కూడా ఒక సెక్రటరీగా ఉంటారు. మరి వీళ్ళందరూ ఎలా దీనికి అనుమతి ఇచ్చారు? ఎవరు ఇంతమంది అధ్యక్షుడి దగ్గర నుంచి మొదలు పెడితే అధ్యక్షుడు, ఉపాధ్యక్షులు, జనరల్ సెక్రటరీలు, సెక్రటరీలు ఇంతమంది ఉంటారు. ఆ జనరల్ సెక్రటరీల్లో ఒక ఆర్ఎస్ఎస్ నుంచి సంబంధించిన జనరల్ సెక్రటరీ ఉంటారు.
ఇంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఇంతమంది ఎంపీలు ఉన్నారు, వీళ్ళందరూ కూడా దీన్ని చూస్తూ ఎలా ఊరుకున్నారు? అసలు లోకేష్ గారిని భారతీయ జనతా పార్టీ ప్రోత్సహించడం ఏంటి? లోకేష్ గారిని ఇండివిజువల్గా ఎవరన్నా ప్రోత్సహిస్తే ఓకే, అది ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది, వ్యక్తిగతంగా ఎవరైనా ఎవరినైనా ప్రోత్సహించుకోవచ్చు, దానికి ఏం ఇబ్బంది లేదు. కానీ పార్టీ తరపున, భారతీయ జనతా పార్టీ తరపున జరుగుతున్న ఒక కార్యక్రమంలో ఏ హోదాలో అసలు లోకేష్ గారిని ప్రమోట్ చేస్తున్నారు? దీని మీద ఖచ్చితంగా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఈ తప్పు ఎందుకు జరిగింది, లేదంటే అసలు తప్పే కాదు, ఇది మేము ఇలాగే వ్యవహరిస్తాము, రాబోయే రోజుల్లో మా పార్టీ విధానం ఇదేనంటారా? ఓకే, ప్రజలు దాన్ని బట్టి నిర్ణయించుకుంటారు. లేదు ఇది తప్పు దొల్లింది అని తెలుసుకుంటారా? తప్పు దొల్లితే ఎందుకు దొల్లింది, ఎవరి వల్ల దొల్లింది అనేది క్లియర్గా తెలుసుకుని రాబోయే రోజుల్లో ఇలా కుటుంబ పార్టీల్ని భారతీయ జనతా పార్టీ ప్రోత్సహించకూడదు. ఎందుకంటే ఆ పార్టీ విధానం కాబట్టి. పార్టీ విధానంలో ఓకే, కుటుంబ పార్టీలు ప్రోత్సహిద్దాము, ఓకే, తండ్రి తండ్రి తర్వాత కొడుకు, కొడుకు తర్వాత మనవడు, ఈ విధానాన్ని మనం కూడా ప్రోత్సహిద్దామని ఒక నిర్ణయం తీసుకుంటే అది ఎవరికి అభ్యంతరం లేదు. కానీ విధానపరంగానేమో మేము కుటుంబ పార్టీలకు వ్యతిరేకం అంటారు, చూస్తేనేమో ప్రాక్టికల్గా వచ్చేసరికి ఏమో చంద్రబాబు నాయుడు గారి కొడుకుని ఎట్లా మీరు ప్రమోట్ చేస్తున్నారు, ఏ హోదాలో ప్రమోట్ చేస్తున్నారు? కాబట్టి చాలా పెద్ద తప్పు దొరికింది ఇది. చాలా రాంగ్ మెసేజ్ భారతీయ జనతా పార్టీ అభిమానులందరికీ వెళ్ళింది ఈ హోర్డింగ్ ద్వారా, ఈ ప్రచారం ద్వారా. సో దీన్ని ఇమీడియట్గా ఈ తప్పుని తెలుసుకుని ఇమీడియట్గా పార్టీ సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది. ఈ తప్పుకు దొరలడానికి కారణం ఎవరో వాళ్ళందరూ కూర్చొని సమీక్షించుకోవాల్సిన అవసరం ఉంది. రాబోయే రోజుల్లో ఇలాంటివి దొరలకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. లేదంటే భారతీయ జనతా పార్టీ వేరు, ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ వేరు అని చెప్పి బీజేపీ అభిమానులు అనుకున్నా కూడా పెద్ద ఆశ్చర్యం లేదు. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. భారతీయ జనతా పార్టీ కుటుంబ పార్టీలని సమర్థించడం కరెక్టా అవును అనేది కాదా అనేది మీ అభిప్రాయం ఏంటి? లోకేష్ గారిని భారతీయ జనతా పార్టీ ప్రమోట్ చేయడం ఏంటి? వాళ్ళ భారతీయ జనతా పార్టీ అధికారిక కార్యక్రమంలో ఈ ప్రమోషన్లు ఏంటి అనేది మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. కరెక్ట్ అనుకుంటే కరెక్ట్ అని రాయండి. ఎక్కువ మంది కరెక్ట్ అని రాశారనుకోండి, భారతీయ జనతా పార్టీ ఇలా లోకేష్ గారిని సపోర్ట్ చేయడమే కరెక్టు, కుటుంబ పార్టీలని సపోర్ట్ చేయడమే కరెక్టు అని భారతీయ జనతా పార్టీ అభిమానులు అందరూ అనుకున్నారనుకోండి ఏపీలో, అది ఒక నిర్ణయంగా దాన్ని కొనసాగిస్తారేమో ఏపీ బీజేపీ వాళ్ళు, ఇది ఒక ఆచారంగా కొనసాగిస్తారేమో. సో ఎనీవే మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి మోడీ గారి అభిప్రాయం వేరేలాగా ఉంది, ఇక్కడ వీళ్ళ అభిప్రాయం వేరేలాగా ఉంది. అలా ఉండటం కూడా కరెక్టే అని చెప్పి మీరు అనుకుంటే అది మీరు కామెంట్ రూపంలో అది కూడా రాయండి. అక్కడక్కడే ఇక్కడిక్కడే అంటే అది ఓకే, మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ రూపంలో రాయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అట్ the same time మన ఛానల్ తప్పకుండా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.